అయితే ఇప్పుడు మనం ఫ్లైట్ దగ్గర అయితే ఉన్నాం. కాసేపట్లో అయితే మనం ఫ్లైట్ అయితే
ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఫస్ట్ పార్ట్ అయితే తప్పక చూడండి. అలాగే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.
కాసేపట్లో అయితే ఇక్కడ అయిపోయిన తర్వాత ఈ నుంచి ఫ్లైట్లో ఉంటాం. ఒక టెన్ ఫిఫ్టీకి ఏమో బయలుదేరుతా అనుకుంటా. ఇప్పుడే ఒక ఫ్లైట్ పోతుంది అక్కడ చూడండి, కనబడుతుందా లేదా? అక్కడ ఫ్లైట్ పోతుంది ఒకటి చూడండి. మనం సేమ్ అట్లనే ఫ్లైట్లో మంచిగా జర్నీ చేసుకుంటూ పోతాం అన్నట్టు ముందుకి. ఇక్కడైతే చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ భయ్య తమిళనాడు అంట, అక్కడ నుంచి వచ్చిండు. హాయ్. సో చాలా మంది ఉన్నారు, మన వాళ్ళు కూడా ఏమో ఉన్నారు కావచ్చు లోపల. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి. ఫస్ట్ టైం.
ఈయనైతే నాకు నేపాల్ ఎయిర్పోర్ట్లో అయితే కలిసిండు, వాళ్ళ తమిళనాడు అంట. అయితే ఆయన వాళ్ళ కంపెనీ తరపు నుంచి వచ్చిన ఆయన అయితే నాకు చెప్పిండు అన్నట్టు. ఇంకో విషయం, ఇక్కడ వీడియో తీయొద్దంట. ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడే ఆమె ఎక్స్క్యూజ్ మీ అంటుంది చూడండి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఫ్లైట్ ఎక్కిన, ఎక్కేసి ఇగో మన సీటు ఇదే అన్నట్టు విండోకి వచ్చింది, విండో సీట్.
సో మంచిగా చూడరి, ఇదేమో సీట్ బెల్ట్. సీట్ బెల్ట్ అయిపోయినాక తర్వాత నా ముందు ఉన్నది ఇక్కడ ఇది డైనింగ్ ప్యాడ్ అన్నట్టు. మనం ఇప్పుడు ఏమైనా స్నాక్స్ గిన తీసుకుంటాం కదా, దీని మీద పెట్టేసి మనం తింటాం అన్నట్టు. దీన్ని మంచిగా పెద్దగా కూడా చేసుకోవచ్చు, అటు అటు ఇటు అని మంచి జరుపుకోవచ్చు, ఆ విధంగా ఉంటది. మనం చూస్తున్న ఇది బుక్ అంటే టైం పాస్ గా చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చదువుకోవచ్చు. అది వచ్చేసి వామిటింగ్ వస్తే ఆ కవర్ లో మనం వామిటింగ్ చేయాల్సి ఉంటది.
సో విండో సీట్కి వచ్చినా, ఇక్కడ కూర్చున్నా. కొంచెం బస్సులో ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉన్నట్టుంది, కానీ కొంచెం టైట్ అన్నట్టు అనిపిస్తుంది. సో ఏం కాదు, ఫస్ట్ టైం కాబట్టి ఫ్లైట్లో ఎట్లుంటుందో ఏమో చూద్దాం ఒకసారి.
ప్యాసింజర్స్ అందరు ఎక్కినాక తర్వాత హాస్టెస్ గర్ల్స్ అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తారు, వాటిని అయితే మనం పాటించాలి. ఫ్లైట్ లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోయాక మన ఫ్లైట్ అయితే వెనకకి అయితే కదిలింది. కదిలినాక తర్వాత కొంచెం అట్లా మూవ్మెంట్ ఇచ్చినాక తర్వాత నాకు అనిపించింది అసలు ఆ ఇది ఫ్లైటా లేదా బస్సా ట్రైనా అని అన్నంత ఫీలింగ్ అయింది. ఎందుకంటే సేమ్ బస్సులోనే ప్రయాణించినట్టుగా ట్రైన్ లోనే ప్రయాణించినట్టుగా అయితే కాసేపటి దాకా అయితే అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే మీరు ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎగ్జైటింగ్ గా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కినా కానీ మీరే ఎక్కినట్టుగా ఇంతవరకు ఎవరు ఎక్కినట్టుగా ఫీల్ అవుతారు. మనం గమనించవలసింది ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత డేంజరస్ రన్వే కలిగిన ఎయిర్పోర్ట్లలో నేపాల్ విమానాశ్రయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ టేకప్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. కొంచెం టైం తర్వాత మా ముందున్న ఫ్లైట్ అయితే టేకప్ తీసుకున్నాక మా ఫ్లైట్ కూడా రన్వే మీదకి ఎక్కి ఒకేసారిగా స్పీడ్ గా రాకెట్లా దూసుకెళ్ళింది. అంతే, కాసేపట్లో ఆకాశంలోకి అయితే అలా పైకి వెళ్తూనే ఉన్నాం.
ఫ్లైట్ మాత్రం అలా ఆకాశంలో వెళ్తున్న సమయంలో కొంచెం అలా వంగుతుంటే కొంచెం భయంగా ఉన్నా ఎక్కువగా జాలీగా అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో వెళ్తుంటే మనం ఎగ్జిబిషన్ లో జాయింట్ వీల్ బ్రేక్ డ్యాన్స్ లో ఎక్కినట్లుగా అనిపిస్తుంది. టేకప్ తీసుకున్నాక తర్వాత పైనకు వెళ్తున్న సమయంలో ఫ్లైట్ ఎంత సౌండ్ చేస్తుందో ఒకసారి గమనించారు మీరు. ఆ సౌండ్ ఎక్సలెంట్ అనిపిస్తాయి. అంత భయ భీకరమైన సౌండ్ అన్నట్టు, చాలా భీకరంగా చేస్తుంది సౌండ్. అలా చేసినాక తర్వాత కాసేపు అయినాక తర్వాత కవర్ అవుతుంది అదంతా. కానీ అలా వంగుతూ తీసుకెళ్తుంటే కొంచెం ఆ ఫీలింగే వేరే లెవెల్ కదా. ఫ్లైట్ మాత్రం అలా పైకి వెళ్తుంటే కింద సిటీ మాత్రం చాలా చిన్నగా అయిపోతుంది. నిజంగా నేనే ఆకాశంలో ఉన్నానా అన్నంత ఫీలింగ్ ఉంటది. చూడరు ఒకసారి మీరే. ఎనీవే ఫ్లైట్ అయితే ఒక టూ రౌండ్స్ అయితే ఎయిర్పోర్ట్ చుట్టూ అలా గాలిలో కాసేపు రూట్ అయితే క్లియర్ అయ్యేంత వరకు తిరుగుతూనే ఉంటుంది. అలా క్లియర్ అయిపోయాక ఢిల్లీకి అయితే ప్రయాణం కొనసాగిస్తుంది. కాసేపటి తర్వాత కిందకి చూస్తే అక్కడ మనం వచ్చిన ఎయిర్పోర్ట్ అండ్ రన్వే రెండు కనబడతాయి. అలా ఇప్పుడు కూడా కొన్ని ఫ్లైట్లు అయితే టేకప్ తీసుకుంటున్నాయి. కాబట్టి ఎయిర్పోర్ట్ ఎప్పుడు బిజీగా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయితే మనం ఫ్లైట్లో ఆకాశంలో ఉన్నాం. దాదాపు ఆల్మోస్ట్ కింద మొత్తం మేఘాలే కనబడుతున్నాయి. ఒకసారి మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను.
సో అలా ఆకాశంలో ఫ్లైట్లో వెళ్తుంటే కింద హిమాలయన్ మౌంటైన్స్ అయితే కొంచెం కనిపించినాయి. ఇక్కడ ఉన్న వెదర్ ప్రకారంగా ఇక్కడ చాలా వర్షాలు ఉన్నాయి, అందుకని మనకు సరిగ్గా విజిబుల్ అయితే ఉండదు. కాబట్టి మనకు బ్యాడ్ లక్ అనుకోవాలి.
ఇంకా నేను కింద చూపించడానికి ట్రై చేసినప్పటికీ అది కనిపించదు, ఎందుకంటే అంత హైట్లో ఉంది ప్రజెంట్ మన ఫ్లైట్ అయితే. కింద హిమాలయన్ రేంజెస్ ఉన్నాయి, కనబడ్డ కాడికి అయితే కొన్ని చూపెడతా.
పర్ఫెక్ట్గా నేపాల్ దాటినాక తర్వాత మొత్తం నదులు, మైదానాలు, విలేజెస్, సిటీలు మాత్రమే కనిపిస్తాయి.
నేను ఫ్లైట్లో అయితే ఏమీ ఆర్డర్ చేయలేదు, ఎందుకంటే ఫ్లైట్లో ఫుడ్ కాస్ట్ కానీ డ్రింక్ కాస్ట్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. డ్రింక్స్ ఇచ్చినా అవి సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే ఇస్తారు. కొన్ని ఫ్లైట్లలో అయితే ఫుడ్ అయితే ఫ్రీగా ఉంటుంది, లైక్ ఎయిర్ ఇండియా లాగా. ఇండిగో ఫ్లైట్లో అయితే మనకు అలా ఉండదు, మరి ఏదైనా కొనాల్సిందే. ప్రజెంట్ మనం చూస్తుంది ఉత్తరప్రదేశ్లోని గంగా నది. దీనిపైన అయితే మన ఫ్లైట్ అయితే ఫ్లై అవుతుంది.
ध्यान रखें, ये मास्क आपको भी उपलब्ध है।
వీళ్ళు ఏమని అనౌన్స్మెంట్ చేస్తున్నారంటే ఫారినర్స్ ఎవరైనా ఉంటే ఇమిగ్రేషన్ కోసం అని ఒక ఫామ్ ఫిలప్ చేయమని వాళ్ళు చెప్తున్నారు.
Including O C I and P I are required to fill up this embarkation card. The cabin
guys, ఇప్పుడు నా చెవులు అయితే కంప్లీట్గా మూసుకుపోయినాయి. ఏం మాట్లాడుతున్నాడో నాకే అర్థమైతలేదు, అంత ఘోరంగా ఉన్నది. అంటే మొత్తం వినబడకుండా ఉన్నాయి. ఇంకా సేపట్లో ఢిల్లీలో కూడా ల్యాండ్ కాబోతాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనుకుంటా. చెవులు మొత్తం ఏదో స్పంజ్ తీసి చెవులలో పెట్టి గట్టిగా ఒత్తి పట్టుకున్నట్టున్నది.
ప్రజెంట్ మనమైతే ఢిల్లీ చేరుకున్నాం. ఒకసారి కింది చూడండి, పెద్ద పెద్ద భవనాలు, భవంతులు, ఇండ్లు చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా సిటీ మాత్రం ఒక మ్యాప్ లాగా కనిపిస్తుంది కదా. ఇంకా సేపట్లో మనమైతే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో అయితే ల్యాండ్ అవుతాం.
ध्यान दीजिए, हम दिल्ली के इंदिरा गांधी अंतर्राष्ट्रीय हवाई अड्डे के टर्मिनल तीन पर पहुंच गए हैं। धन्यवाद।
గైస్, మొత్తానికైతే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాం. ఢిల్లీ జస్ట్ ఇప్పుడే ల్యాండ్ అయింది. మన ముందు అయితే కొన్ని ఫ్లైట్లు ఉన్నాయి, చూపించడానికి ట్రై చేస్తా చూడండి, కనబడుతున్నాయి లేదా. సో ఇప్పుడు దిగేసి కాసేపు ఫైవ్ ఫైవ్ థర్టీ దాకా ఉండి మళ్ళీ హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.